హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో యూనివర్సిటీలు గురించి ప్రతి ఎగ్జామ్లో కూడా అడగడం జరుగుతుంది. ఎక్కువగా మనకి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం లేదా శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ఎప్పుడు ఏర్పడింది, అదే సమయంలో ఆంధ్ర విశ్వవిద్యాలయం ఎప్పుడు ఏర్పాటు జరిగింది, దాని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడుంది, ఇటువంటి అనేక అంశాలను కూడా మనకి ఎగ్జామ్స్లో అడుగుతున్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి దాదాపుగా ఒక 30 యూనివర్సిటీస్ ఇటీవల కాలంలో కూడా స్థాపించడం జరిగింది. వాటన్నిటిని కూడా ఏ సంవత్సరం స్థాపించాడు, ఎక్కడ వాటి యొక్క హెడ్ క్వార్టర్ ఉంది, అవన్నీ కూడా మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఇప్పుడు. ఓకే, మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూడండి, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా మనకి యూనివర్సిటీస్ అంటే గుర్తొచ్చేటువంటివి Andhra university, Sri Venkateswara university, Nagarjuna university. ఇవే కాకుండా ఇటీవల కాలంలో Vikrama Simhapuri university, Srikrishnadevaraya university, Kakatiya university ఇలా అనేక ఉన్నాయి. ఫస్ట్ మరి మొట్టమొదటిసారిగా ఏర్పడినటువంటిది ఆంధ్రప్రదేశ్లో స్వాతంత్రానికి పూర్వం ఆంధ్ర విశ్వవిద్యాలయం. ఇది విశాఖపట్నం అన్నమాట. 1926లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కూడా చరిత్ర ఉంది. మొట్టమొదట ఈ యొక్క ఆంధ్ర విశ్వవిద్యాలయం యొక్క హెడ్ క్వార్టరు విశాఖపట్నంలో కాదు, మరి దీని యొక్క హెడ్ క్వార్టరు గుంటూరు, విజయవాడ ఆ ప్రాంతంలో కూడా ఉండటం జరిగింది. తర్వాత కాలంలో విశాఖపట్నానికి మార్చారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఏ సంవత్సరంలో ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని స్థాపించారని చాలాసార్లు అడిగారు. 1926 అనమాట. ఎక్కడంటే విజయవాడ, గుంటూరు సంయుక్త ప్రాంతంలో. ప్రజెంటు దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉందంటే విశాఖపట్నం అన్నమాట. ఓకే, నెక్స్ట్ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం, ఎస్వి యూనివర్సిటీ అంటారు. దీని తిరుపతిలో ఉంది. 1953లో దీన్ని మామూలుగా శంకుస్థాపన చేసి ప్రారంభించారు. 54కు కూడా దీని ప్రారంభం జరిగిందన్నమాట. తర్వాత నెక్స్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది ఆచార్య నాగార్జున యూనివర్సిటీ అన్నమాట. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ గుంటూరు, మనం హైవేలో వెళ్తుంటే రైట్ సైడ్ కనిపిస్తుంది. 1976లో దీన్ని స్థాపించడం కూడా జరిగింది. తర్వాత శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ, ఎస్కేడి యూనివర్సిటీ అంటాం షార్ట్కట్లో మనం, 1981లో అనంతపురంలో స్థాపించడం జరిగిందనమాట. శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీ అనేటువంటి తిరుపతిలోనే ఉంది. ఇది 1983లో స్థాపించింది. చూడండి, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ అంటే మనకు 1954 గుర్తుకు రావాలి. అదే శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీ అంటే 1983 గుర్తుకు రావాలన్నమాట. ఓకే, ఆర్డర్ కూడా అడుగుతారు. ఫస్ట్ ఆంధ్ర విశ్వవిద్యాలయం, తర్వాత శ్రీ వెంకటేశ్వర, తర్వాత నాగార్జున, తర్వాత శ్రీకృష్ణదేవరాయ. ఓకే, నెక్స్ట్ రాయలసీమ విశ్వవిద్యాలయం, శ్రీ విక్రమ సింహపురి యూనివర్సిటీ, శ్రీకృష్ణ విశ్వవిద్యాలయం, డాక్టర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయం, ఇవన్నీ కూడా 2008లో కొత్తగా ప్రారంభమవటం కూడా మనందరికీ తెలిసినటువంటిదే. ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. రాయలసీమ విశ్వవిద్యాలయం ఎక్కడ గలదు అని అడిగాడు ఒకసారి. కర్నూలులో గలదన్నమాట. రాయలసీమ అంటేనే కర్నూలు, ఎందుకంటే అక్కడ ఇంతకుముందు మరి యొక్క పెద్ద మనుషుల ఒప్పందము, ఆంధ్ర ఈ యొక్క ఒప్పందాలు కానీ మనం గమనించినట్లయితే కర్నూలు మెయిన్గా ఉన్నటువంటిది, మనకి రాజధానిగా కూడా పనిచేసినటువంటిది. 2008లో రాయలసీమ విశ్వవిద్యాలయం కర్నూలు స్థాపించడం జరిగింది. విక్రమ సింహపురి విశ్వవిద్యాలయం అనగానే నెల్లూరు గుర్తుకొస్తుంది మనకు 2008లోనే. శ్రీకృష్ణ విశ్వవిద్యాలయం మచిలీపట్నం, ఇది 2008లోనే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయం శ్రీకాకుళంలో ఉంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఇది అడిగాడు, శ్రీకాకుళంలో గల రీసెంట్గా స్థాపించినటువంటి విశ్వవిద్యాలయం ఏమిటన్నాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయం అన్నమాట. ద్రావిడ విశ్వవిద్యాలయం, ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఇది మరి కుప్పంలో ఉందన్నమాట. ద్రవిడ విశ్వవిద్యాలయం ఇది సాహిత్యానికి సంబంధించినటువంటి భాషా అభివృద్ధి కార్యక్రమానికి సంబంధించి ఏర్పాటు చేసినటువంటి ద్రవిడ విశ్వవిద్యాలయం అన్నమాట. తెలుగు, సంస్కృతం ఇట్లాంటి అన్నిటి కూడా ఇక్కడ మనం పిహెచ్డీలు, పీజీలు చేయొచ్చు అన్నమాట. ఎక్కడుంది అని అడిగాడు. ఇది కుప్పం ద్రవిడ యూనివర్సిటీ ఏ సంవత్సరం అంటే 1997. యోగి వేమన విశ్వవిద్యాలయము 2006లో ఉంది, కడపలో ఉందన్నమాట. యోగి వేమన విశ్వవిద్యాలయము, ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం రెండు కూడా 2006లో స్థాపించడం జరిగింది. యోగి వేమన అనగానే కడప, ఆ నన్నయ్య అనగానే రాజమహేంద్రవరం లేదా ప్రజెంట్ రాజమండ్రి 2006 అన్నమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. యోగి వేమన నన్నయ్య 2006. NTR university of health sciences 1986లో స్థాపించారు. ఇది విజయవాడలో కూడా ఉంది. Damodaram Sanjeevaiah national university law university 2008లో స్థాపించారు. ఇది కూడా ఎక్కడ ఉందంటే విశాఖపట్నంలో ఉంది. డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యానవన విశ్వవిద్యాలయం అంటే డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ అంటారు. ఇది తాడేపల్లిగూడెంలో ఉంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది చాలాసార్లు అడిగాడు. Doctor YSR horticulture విశ్వవిద్యాలయం లేదా యూనివర్సిటీ ఎక్కడుందని అడిగారు చాలాసార్లు. తాడేపల్లిగూడెం అన్నమాట. ఈస్ట్ వెస్ట్ గోదావరి సరిహద్దుల్లో ఉంటుంది. 2011లో స్థాపించారు. ఇక మనం అందరం ఈ యొక్క బీటెక్ అనగానే మనకు గుర్తుకొచ్చేది జేఎన్టీయూ యూనివర్సిటీ అనమాట. ఇది కాకినాడ. మరి దానికంటే ముందుగా మనకు రీసెంట్గా ఇటీవల కాలంలో వచ్చినటువంటిది జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం. జేఎన్టీయూ కాకినాడ కాలేజ్ ఫేమస్, కానీ అనంతపురంలో దీన్ని మొదట స్థాపించడం కూడా జరిగిందన్నమాట. జేఎన్టీయూ అనంతపురం, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. జేఎన్టీయూ అంటే జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు ఇటువంటి గన్ షాట్ బిట్స్ వచ్చేటువంటి వీడియోని మీకు చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఓకే, శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ, ఇది 2005లో తిరుపతిలో స్థాపించడం కూడా జరిగింది. అబ్దుల్ కలాం ఉర్దూ యూనివర్సిటీ వచ్చేసి కర్నూలు అనమాట. రాయలసీమ యూనివర్సిటీ కూడా కర్నూలులోనే, ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.
అబ్దుల్ కలాం అనగానే కర్నూలు. శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ అనగానే వెంకటేశ్వర అనే పదంతో వచ్చిన, పద్మావతి పదంతో వచ్చిన అన్ని తిరుపతి అన్నమాట. పద్మావతి యూనివర్సిటీ 1983 చెప్పాం. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ 1954 చెప్పాం. శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ వచ్చేసరికి 2005 సంవత్సరం అన్నమాట. గురజాడ అప్పారావు యూనివర్సిటీ విజయనగరం. ఇక్కడ మనకి ఆ యొక్క పేర్లు, ఆ ప్రాంతాల కవులు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వేమన అనగానే మనకి కడప, నన్నయ్య అనగానే రాజమండ్రి 2008లో స్థాపించారు. గురజాడ అప్పారావు అనగానే విజయనగరం గుర్తుకు రావాలి. ఓకేనా. Rajiv Gandhi university of knowledge technologies, ఇప్పుడు ప్రజెంట్ ట్రిపుల్ ఐటీలు అని మనం చెప్పుకుంటున్నాం కదా. 10th class complete అయినటువంటి వారికి, గ్రామీణ ప్రాంత విద్యార్థులకు మంచి బోధన అందించాలనేటువంటి, టెక్నికల్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క గవర్నమెంట్ స్థాపించినటువంటి టెక్నాలజీస్ ఇవి. అదే RGUKT అంటారన్నమాట, Rajiv Gandhi university of knowledge technologies అన్నమాట. ఇవి 2008లో స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా మనకి త్రిబుల్ ఐటీలకు 10th విద్యార్థులు ఎంపిక అవుతూనే ఉన్నారన్నమాట. ఆచార్య ఎన్జీ రంగ విశ్వవిద్యాలయము, ఇది గుంటూరు అన్నమాట. మన హైదరాబాద్లో కూడా ఫస్ట్ స్థాపించడం జరిగింది దీన్ని అగ్రికల్చర్ యూనివర్సిటీగా. దీనికి 1992లో దీని యొక్క పేరు కూడా మార్చడం జరిగింది అనమాట. ఆచార్య ఎన్జీ రంగ విశ్వవిద్యాలయంగా కూడా పేరు మార్చారన్నమాట. ఆచార్య ఎన్జీ రంగ విశ్వవిద్యాలయం ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 1964. దీని పేరు ఎప్పుడు మార్చారంటే 1992 అనేది గుర్తుపెట్టుకోవాలన్నమాట. Okay friends, Sri Venkateswara institute of medical sciences 1993, ఇది గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ డాక్టర్ కోర్స్ MBBS చేయొచ్చు అనమాట. కేంద్రీయ విశ్వవిద్యాలయాన్ని గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్ సెంట్రల్ విశ్వవిద్యాలయం అనంతపురం. ఆంధ్రప్రదేశ్ సెంట్రల్ విశ్వవిద్యాలయం అనగానే 2018. ఆంధ్రప్రదేశ్ సెంట్రల్ లైబ్రరీ విశ్వవిద్యాలయం అనగానే విజయనగరం. విజయనగరంలో ఇంకొకటి కూడా స్థాపించామని చెప్తాం ఇంతకుముందే, ఏమిటి? గురజాడ అప్పారావు. యోగి వేమన అనగానే ఎక్కడ గుర్తు రావాలి? 2008 కడప గుర్తు రావాలి. అదేవిధంగా నన్నయ్య, ఆదికవి నన్నయ్య అనగానే మనకి రాజమహేంద్రవరం గుర్తుకు రావాలి. జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం తిరుపతిలో 1991లో, 61లో కూడా స్థాపించడం జరిగిందనమాట. ఓకే, అదేవిధంగా 1997లో ద్రవిడ యూనివర్సిటీ కూడా తిరుపతిలో ఉంది, గుర్తుపెట్టుకోండి. జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం అనేటువంటిది ఆ 1961. ఓకే, నెక్స్ట్ డీమ్డ్ యూనివర్సిటీలు అనమాట. డీమ్డ్ యూనివర్సిటీలు అంటే ప్రత్యేక అటానమస్ సిస్టమ్ ఉంటుంది, కొంత అధిక నిధులు కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. వాటికి కొంత వాటి యొక్క విధులను సొంతంగా నిర్వర్తించుకోవచ్చు. Gandhi institute of technology management వచ్చేసి విశాఖపట్నంలో ఉంది. ఇక ఇది 1980లో స్థాపించడం జరిగింది. కానీ Gandhi institute of technology management దీన్ని గీతం అంటారన్నమాట. ఫేమస్. ఇప్పుడు కూడా బీటెక్ అక్కడ చేస్తే మంచి ప్లేస్మెంట్స్ కూడా ఉంటాయని మన ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారన్నమాట. Gandhi institute of technology and management ఇది ఒక ప్రైవేట్ సంస్థగా చెప్పుకోవచ్చు, ఎయిడెడ్. గీతం యూనివర్సిటీ అంటారు షార్ట్కట్లో. ఇది ఎప్పుడు స్థాపించారంటే 1980. దీనికి డీమ్డ్ యూనివర్సిటీ హోదా ఎప్పుడు వచ్చిందంటే 2007లో వచ్చిందన్నమాట. ఓకే, కోనేరు లక్ష్మయ్య ఎడ్యుకేషనల్ ఫౌండేషన్ గుంటూరులో ఉందన్నమాట. కోనేరు లక్ష్మయ్య ఎడ్యుకేషన్ ఫౌండేషన్ అన్నమాట. ఇది 1980, ఇది కూడా గీతంలాగే. అయితే 2009లో డీమ్డ్ యూనివర్సిటీ హోదా రావడం కూడా జరిగింది. Sri Sathya Sai institute of higher learning పుట్టపర్తిలో 1981లో స్థాపించారు. డీమ్డ్ యూనివర్సిటీ హోదా కూడా అక్కడే రావడం జరిగింది అనమాట. ఈ సత్యసాయి ఇన్స్టిట్యూట్ అనేటువంటిది మనకు సాయిబాబా అక్కడ ఉన్నారు కదా, ఆయన యొక్క నిధులతో ఏర్పాటు చేశారు. అక్కడ ఎడ్యుకేషన్ కూడా బాగా ఉంటుంది. అక్కడ చేరాలంటే 1వ తరగతి నుంచి కూడా ఒక ఎంట్రన్స్ టెస్ట్ రాసి చేరటం అనేటువంటిది ఉంటుంది. Vignan foundation for science technology research Guntur. Vignan book, Vignan university పేరు మీద కూడా కొన్ని పబ్లికేషన్ బుక్స్ కూడా వస్తుంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది ఆ యూనివర్సిటీ. ఇప్పుడైతే పెద్ద దాని పేరు వినపట్లేదు, కానీ ఒక 10 సంవత్సరాలు ముందు కానీ గమనించినట్లయితే విజ్ఞాన్ యూనివర్సిటీ అంటే మంచి పేరు ఉంది. 1997లో దీన్ని స్థాపించడం జరిగింది. 2009లో డీమ్డ్ యూనివర్సిటీ హోదా కూడా రావడం జరిగింది. Okay, All India Institute of Medical Sciences Mangalagiri అన్నమాట. Indian Institute of Management Visakhapatnam 2015లో కూడా దీన్ని స్థాపించారు. Indian Institute of Information Technology Sri City అన్నమాట 2013లో స్థాపించడం జరిగింది. శ్రీ సిటీ అనగానే మనకు సెజ్ అనమాట. Indian Institute of Petroleum and Energy Visakhapatnam, ఇది కూడా ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది అడిగాడు ఒకసారి. Indian Institute of Petroleum and Energy ఎక్కడంటే విశాఖపట్నం 2016లో ప్రారంభించారు. Indian Institute of Science Education Research Tirupati. Science education అనగానే తిరుపతి బాగా గుర్తుకు రావాలి అన్నమాట మనకు. Indian Maritime University Visakhapatnam. Maritime అంటే ఈ బ్రాకిష్ వాటర్ అంటే ఉప్పు వాటర్ సంబంధించినటువంటి యూనివర్సిటీ ఎక్కడ ఉందంటే సముద్రం జలాల యొక్క పరిశోధనకు సంబంధించినటువంటిది విశాఖపట్నం, ఎందుకంటే అక్కడ మనకి ఈ యొక్క సముద్రం కూడా ఉంది. Indian National Institute of Technology Tadepalligudem. తాడేపల్లిగూడెంలో ఇంకోటి కూడా ఉంది, 2016లో స్థాపించినటువంటిది ఏంటంటే హార్టికల్చర్, వైఎస్ఆర్ హార్టికల్చర్కి సంబంధించినటువంటిది ఇంతకుముందు చెప్పాము, అదే చాలాసార్లు అడిగి గుర్తుపెట్టుకోండి. National Institute of Technology Tadepalligudem గుర్తుపెట్టుకోవాలి friends. Indian Institute of Oceanography అనేది మరి మెరైన్ యూనివర్సిటీ అన్నా కూడా మనకు ఎక్కడ వస్తుంది? మెరైన్ అన్నా కూడా విశాఖపట్నం వస్తుంది. అదేవిధంగా ఓషనోగ్రఫీ అన్నా కూడా సముద్రాల గురించి కాబట్టి అది అక్కడే వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి friends. School of Planning and Architecture Vijayawada. National Institute of Design Vijayawada Amaravati. Okay, Indian Culinary Institute తిరుపతిలో ఉందన్నమాట. Indian Institute of Packaging Kakinada. Indian Institute of Foreign Trade Kakinada అని అన్నమాట. ఎందుకంటే ఫారెన్ ట్రేడ్ అంటే విదేశీ వ్యాపారం సంబంధించినటువంటి, ఎందుకంటే అక్కడ సముద్రం ఉంది కాబట్టి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫారెన్ ట్రేడ్ని కాకినాడలో స్థాపించడం జరిగింది. National Institute of Disaster Management very very important friends. National Institute of Disaster Management ఎక్కడంటే దీనికి మరి విజయవాడ 2016 అన్నమాట. Indian Institute of Tourism and Travel Management నెల్లూరులో 2016లో స్థాపించడం జరిగింది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏ జిల్లాకు సంబంధించినటువంటి వారు ఆ జిల్లాలో ఉండేటువంటి ఇటువంటి ఇన్స్టిట్యూషన్ బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా ఎగ్జామ్స్ గ్రూప్ 1 కానీ సివిల్స్ కానీ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ప్రత్యేకంగా ఆ జిల్లాకు సంబంధించినటువంటి సమాచారం ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. ఓకే, సెంట్రల్ పొగాకు పరిశోధన సంస్థ, సెంట్రల్ టొబాకో రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అంటే రాజమండ్రిలో ఉందన్నమాట. ఓకే, రాజమండ్రి గుర్తుపెట్టుకోవాలి. అంటే పచ్చిమిర్చి మీద అనగానే మనకి గుంటూరు గుర్తుకు రావాలన్నమాట. Guntur Lam. National Academy of Customs పరోక్ష పన్నులు మరియు నార్కోటిక్స్ అనేటువంటిది హిందూపూర్ అనమాట. ఇది పాత అనంతపురం జిల్లాలో ఇక్కడ ప్రారంభం జరిగింది. రీసెంట్గా ప్రధానమంత్రి 2023 ఫిబ్రవరి 9 అనుకుంటా దీన్ని ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగిందనమాట. దీన్ని నాసిన్ అంటారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. లాస్ట్ క్లాస్లో కూడా చెప్పున్నాను నేను. లాస్ట్ క్లాస్ అనుకుంటే ఒకసారి ఏంటండి, నాసిన్. నాసిన్ అంటే National Academy of Customs Indirect Taxes and Narcotics అన్నమాట. ఇది అక్కడ పాల సముద్రం అనేటువంటి ప్రాంతంలో కొత్త సత్యసాయి జిల్లాలో కూడా ఇది ఉందన్నమాట. ఇది దేనికంటే ఐఆర్ఎస్కి Indian revenue service civils UPSC ద్వారా ఎన్నికైనటువంటి ఇండియన్ రెవెన్యూ సర్వీస్కి ఎన్నికైనటువంటి ఆ యొక్క కొత్త వారికి ట్రైనింగ్ ఇవ్వడానికి ఉద్దేశించినటువంటిది. అదే ఐఏఎస్ అయితే ముస్సోరీలో ఇస్తారు, ఉత్తరాఖండ్ ట్రైనింగ్. ఐపీఎస్లకి అయితే హైదరాబాద్లో లాల్ బహదూర్ శిక్షణా కేంద్రంలో ఇస్తారన్నమాట ఐపీఎస్కి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. లాస్ట్ క్లాస్ అనుకుంటే వీటికి సంబంధించిన friends. Okay friends, thank you. మరి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. సంవత్సరాలు అడుగుతారు, ఉన్నటువంటి ప్రాంతం అడుగుతారు, దేనికి సంబంధించినటువంటిది అనేటువంటిది అడుగుతారు. ఓకే, ఈ యొక్క వీడియో కన్క్లూజన్తో కంప్లీట్ చేద్దాం. ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ఎప్పుడు స్థాపించారో ఒకసారి కామెంట్ చేయండి. అదేవిధంగా ఆంధ్ర విశ్వవిద్యాలయం మొదట మరి ఎప్పుడు ప్రారంభించారు కామెంట్ చేయండి. అదేవిధంగా మనకు గీతం యూనివర్సిటీకి డీమ్డ్ హోదా ఎప్పుడు వచ్చిందో కూడా ఒకసారి కామెంట్ చేయండి. Indian Institute of Tourism and Travel Management ఎక్కడ ఉంది, ఏ సంవత్సరంలో స్థాపించారు? ఓకే, సెంట్రల్ టొబాకో రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ని ఎక్కడ ఉందో కూడా ఒకసారి కామెంట్ చేయండి friends. Okay, thank you, have a good day, all the best.